హలో అండి, welcome to my channel. Nenu navlogs. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇత్తడిది వాటర్ ట్యాప్. ఇది మా మమ్మీ దగ్గర ఉండే అండి, అయితే నేను తెచ్చుకున్నాను. చాలా రోజులు అవుతుంది యూజ్ చేయక. సో ఇందులో మనం ఫిల్టర్ వాటర్ వేసుకొని యూజ్ చేసుకుంటే మంచిది కదా అని తెచ్చుకున్నాను. సో చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. సో దానికోసం అయితే నేను ఇక్కడ చింతపండు కొంచెం ఎర్రమట్టి వాటర్ తీసుకున్నాను. ఇటుకల పొడి లేదండి, ఇటుకలు లేక నేను ఎర్రమట్టి అయితే తీసుకున్నాను. సో చూడండి ఎంత నల్లగా ఉందో, ఎలా మారిపోయిందో, అంతా బాగా జిడ్డు పట్టి ఉంది. సో ఇది మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కిచెన్ పైన పెట్టాము. సో దానివల్ల ఇలా నల్లగా అయిపోయింది. సో ఇప్పుడైతే నేను కాస్త చింతపండులో కొంచెం వాటర్ వేసి కొద్దిసేపు అలా నానబెట్టాను. ఆ తర్వాత తోమడం అయితే స్టార్ట్ చేశానండి. తోమడం అంటే నాకైతే చుక్కలు కనిపించాయి, అసలు ఎందుకు తెచ్చుకున్నానా అని అనిపించింది. కానీ నేను చాలా కష్టపడ్డ తర్వాత దాన్ని చూస్తే నా కష్టమంతా ఎక్కడికో వెళ్ళిపోయింది. చాలా అర్ధగంట కంటే ఎక్కువే అయింది కావచ్చు. నా చేయి అయితే చాలా నొప్పి పెట్టింది. నాకు పీతాంబరి యూజ్ చేద్దామంటే ఆ స్మెల్ అసలే పడదు. సో అదైతే ఇన్స్టెంట్గా అయిపోయేది. కానీ నేను చింతపండు తీసుకొని చాలా కష్టపడ్డాను. నా కష్టానికి ఫలితంగా అయితే నీట్గా అయ్యింది. సో అంతా ఓకే. ఇలా చాలాసేపు రుద్దిన తర్వాత బంగారు వర్ణంలోకి వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా ఉందో. సో వాటర్ పోస్తుంటే నీట్గా అయిపోయింది. కానీ దీనికంటే ఇన్స్టెంట్ టెక్నిక్ నాకు తెలీదు, అసలు దేంతో పోతుందో. పీతాంబరి కాకుండా ఇంకా ఏం చేస్తే ఎక్కువ నీట్గా, తొందరగా నీట్గా అవుతుందో నాకు తెలీదు. సో అందుకోసమే నేను చింతపండు యూస్ చేశాను. ఇక్కడ నేను క్లీన్ చేస్తుంటే మా పిల్లలు హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇంకా కాస్త జిడ్డుగానే ఉంది హ్యాండిల్ దగ్గర. మళ్ళీ 2 టైమ్స్ మళ్ళీ ఒకసారి వాష్ చేయాలి. చూడండి ఎంత జిడ్డుగా ఉందో, అసలు పోవట్లేదు. చాలాసేపు శ్రమించాను. దీన్ని కూడా చాలాసార్లు తోమాను. తోమగా తోమగా ఇలా తెల్లగా అయింది. చూడండి మీరే లాస్ట్లో ఎంత బ్లాక్గా ఉండేదో, ఎంత వైట్గా వచ్చిందో, నీట్గా ఉందో తర్వాత మీరే చూడండి. చాలా అయితే చాలా శ్రమించాను దీనికోసం.
నా రైట్ హ్యాండ్, నా ఫింగర్స్ అయితే చాలా నొప్పి పెట్టాయండి. నాకు చింతపండుతో తప్ప ఏమి యూస్ చేయాలో అసలు తెలీదు. సో అందుకోసం నేను చింతపండు ఎర్ర మట్టి యూస్ చేశాను. మీకు ఎవరికైనా తెలిస్తే ఇన్స్టెంట్ చిట్కా చెప్పండి. ఇంకా తోమడానికి ఇంకా 2-3 ఐటమ్స్ ఉన్నాయి, వాటిని కూడా యూస్ చేస్తాను. లేకపోతే ఏం లేదు అంటే చింతపండుతోనే ట్రై చేస్తాను ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు. చాలా జిడ్డుగా ఉంది లోపలైతే, ముందుకే ఇంకొకసారి ట్రై చేయాలి, ఇంకొకసారి వాష్ చేసి నీట్గా పెట్టుకుందామని అలాగే ఉంచేసాను. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇంకా కాస్త మెరవాలి. సో మళ్ళీ సెకండ్ టైం వాష్ చేద్దామని ఇప్పటికైతే ఊరుకున్నాను. చాలా చెయ్యి అయితే విపరీతంగా నొప్పి పెట్టేస్తుంది, తట్టుకోలేకపోతున్నాను. సో ఎలాగోలాగా దీన్ని స్టార్ట్ చేశాను కాబట్టి ఎండ్ చేయాలని ఈ వన్ టైంకి అయితే ఇలా వాష్ చేసి పెట్టుకున్నాను. సో రిజల్ట్ అయితే ఓకే, చింతపండుతో లేట్ అయినా కానీ కాస్త నీట్గానే ఉంది. చూడండి ఫైనల్ రిజల్ట్. దీన్ని చూడగానే నా చెయ్యి నొప్పి మొత్తం అయితే అయిపోయింది, వెళ్ళిపోయింది. ఇక్కడ ఒక్క దగ్గర నల్లగా ఉంది, దీన్ని కూడా క్లీన్ చేసేసుకుంటాను. సో ఫ్రెండ్స్, ఇది నా వీడియో. నా వీడియో ఎలా ఉందో ఒక నాకు ఇన్స్టెంట్ టిప్ చెప్పండి. చింతపండు కాకుండా ఇంకా దేంతో యూస్ చేయొచ్చో. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు thank you friends watch చేసినందుకు.